నరసింహ గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు మోత్కుపల్లి నరసింహులు గారు, సహచర మంత్రివర్యులు, ఉద్యమ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు, మీడియా మిత్రులు, మీకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. ఇది దాదాపు 60 సంవత్సరాల కల, అదే 30 సంవత్సరాల నుంచి న్యాయస్థానాల్లో మొగ్గుతున్నటువంటి ఈ యొక్క రిజర్వేషన్స్ అనే సమస్యకు ఒక సానుకూలమైనటువంటి, న్యాయబద్ధమైనటువంటి, న్యాయమైనటువంటి తీర్పు రావడం మనమందరం హర్షించదగ్గ విషయం. అయితే నేను ఎక్కువ సమయం తీసుకోకుండా కేవలం 3 అంశాలు ప్రస్తావించి నేను ముగిస్తా. ముందుగా తీర్పు వెలువడక ముందు, ఎందుకంటే మనము అందరం మాట్లాడినప్పుడు కూడా ఒక అంశము ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి గురించి కొంచెం డిస్కషన్ జరిగింది కాబట్టి ఆ విషయాన్ని మీ ముందు దలుచుకున్నాం. అయితే ఇది తీర్పు రాకముందు ముఖ్యమంత్రి గారు పూర్తిగా మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో అందరినీ పిలిచి మాట్లాడి అడ్వకేట్ జనరల్ గారి యొక్క టైం తీసుకొని డిస్కషన్ చేయడమే కాకుండా సుప్రీంకోర్టులో సిద్ధార్థ్ లూథ్రా లాంటి సీనియర్ అడ్వకేట్ ని మన కొరకు ప్రభుత్వం తరఫున అపాయింట్ చేసి ఆయన బ్రీఫింగ్ కొరకు అని చెప్పి మన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో అందరినీ పిలిచి మాట్లాడి అందరి ఒపీనియన్స్ తీసుకోవడం జరిగింది. అయితే ఇది మొట్టమొదటి రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధికి నిదర్శనం. అదేవిధంగా మీరు అందరూ నిన్న మొన్న తీర్పు వెలువడగానే ఇమీడియట్ గా అసెంబ్లీలో ప్రకటన చేస్తూ ఏమన్నారంటే, అమల్లో అందరికంటే ముందుంటాం. అది చాలా నిబద్ధతతో కూడినటువంటి స్టేట్మెంట్. అందరికంటే ముందుంటామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇక రాబోయే కాలంలో ముఖ్యమంత్రి గారికి మన దామన్న మీద ఉన్నటువంటి విశ్వాసము, ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో ఖచ్చితంగా మాదిగలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి నాకు గట్టిగా నమ్మకం ఉంది. మరి ఇక ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ఈ తీర్పును క్షుణ్ణంగా పరిశీలించి అధ్యయనం చేసి దీన్ని ఏ విధంగా మనకు 100కు 100% ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన దానికి మనం ఒక రోడ్ మ్యాప్ ను తయారు చేసుకొని, ఆ రోడ్ మ్యాప్ తయారు చేసుకోవడమే కాకుండా దాన్ని మనం ఒక టార్గెట్ టైం పెట్టుకొని ఇంప్లిమెంటేషన్ గురించి ఈ తీర్పుకు మరియు ఆ 60 సంవత్సరాల ఈ యొక్క సమస్యకు సరైనటువంటి రూపిచ్చి పరిపూర్ణం చేయాలని చెప్పేసి ఆ దిశగా అందరము కలిసి.